అన్న కొంచెం బ్యాక్.
అన్న బ్యాక్ అన్న ఫ్రీ ఉండు అన్న కింద మాట్లాడు.
అహ్మద్ అన్నా మీరు వెనకరండి. అన్న కొంచెం బ్యాక్.
అన్న బ్యాక్ అన్న.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి ఆ స్థాయికి తగ్గట్టు కాకుండా హోదాను మరిచి ముఖ్యమంత్రి పదవికి ఉన్నటువంటి.
ఈరోజు భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా సోమాజిగూడ సర్కిల్లో ఉన్నటువంటి ఒక రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర జరిగినటువంటి ఒక సమావేశంలో తాను ముఖ్యమంత్రిని అనే కనీస ఇంగితము, విఘ్నత, సోయి లేకుండా, బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర ప్రదాత అయినటువంటి ఒక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన, గౌరవనీయులు వారిపైన ఇష్టం వచ్చినట్లు అవాకులు చెవాకులు పేలుతూ ఆఖరికి వారు చనిపోకముందే వారి విగ్రహాల ప్రస్తావన పట్టుకొచ్చి ఒక చిల్లర మనస్తత్వాన్ని వ్యక్తీకరించి, అంతేకాకుండా పార్టీ కార్యకర్తలను రెచ్చగొడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయాలా అనేటువంటి ఒక రీతిలో సామాజిక అశాంతిని, శాంతి భద్రతల సమస్యను సృష్టించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి క్రూరమైనటువంటి ఒక ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి చేస్తే, ఇవాళ బాధ్యత కలిగినటువంటి ఒక నాయకులుగా, సమాజంలో ఉన్నటువంటి ఒక సిటిజన్స్గా ఇవాళ గౌరవనీయులు పెద్దలు ముషీరాబాద్ శాసనసభ్యులైనటువంటి ఒక గౌరవనీయులు ముఠా గోపాల్ గారి యొక్క నేతృత్వంలో, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి ఒక సుమన్ గారి నేతృత్వంలో, విద్యార్థి నాయకులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి నేతృత్వంలో, ఆశీష్ యాదవ్ గారు, ఇంకా జై జై గారి యొక్క నేతృత్వంలో అందరూ కూడా ఈరోజు కార్యకర్తలమంతా వచ్చి అలా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ లాడ్జ్ చేయటం అయింది. పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చట్టం ముందు ముఖ్యమంత్రి అయినా లేకపోతే ఆఫీసర్ అయినా, అటెండర్ అయినా, చిన్నవాడైనా పెద్దవాడైనా సమానమే. ముఖ్యమంత్రికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగం తెలంగాణలో అమలవుతుందా? ప్రత్యేకమైన సిఆర్పిసి ఏమైనా అమలవుతుందా? ప్రత్యేకమైన ఇండియన్ పీనల్ కోడ్ ఏమైనా అమలవుతుందా? ఇష్టం వచ్చినట్టు ఒక ప్రాంతంలో అత్యంత గౌరవించబడేటువంటి ఒక నాయకుడిని, గౌరవింపబడే నాయకుడిని, ఒక పార్టీ అధ్యక్షుడిని, ఒక మాజీ ముఖ్యమంత్రి, రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు ఒక కేసీఆర్ గారి పట్ల అవాకులు చెవాకులు మాట్లాడమే కాకుండా ఆయన చనిపోక ముందు ఆయన విగ్రహం గురించి మాట్లాడటం ఎంతవరకు న్యాయం? పోలీసులు ఎందుకు ఈ రకమైనటువంటి ఒక ఔచిత్యాన్ని ప్రేక్షక పాత్ర పోషిస్తూ వహిస్తున్నారని చెప్పని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. మనకు ఒక మాట ఉంటుంది, సమయం, సందర్భం, సంస్కారం అని ఒక మూడు పదాలు ఉంటాయి. సమయం, సందర్భం, సంస్కారం. దురదృష్టం ఏంటంటే ఉన్నతమైన పదవుల్లో కూర్చున్న వాళ్లకు వీటి విఘ్నత, వీటి సోయి, వీటి పట్ల ధ్యాస ఎక్కువ ఉండాల. దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఉన్న కాస్త ఏమాత్రమైన ఇంగితం ఉందో లేదో అది కూడా పోయినట్టున్నది. ఇవాళ నా సమయం లేదు, సందర్భం లేదు, కనీస కుర్చీ పట్ల ఉండవలసిన బాధ్యత, సంస్కారం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. ఏం సమయం అది? భారత మాజీ ప్రధాని, భారతరత్న బిరుదాంకితుడు, అంత పెద్ద మనిషికి సంబంధించిన ఒక జన్మదిన సందర్భంలో ఆయన చేసిన గొప్ప గురించి, ఆయన చేసిన త్యాగం గురించి, ఆయన దేశానికి చేసిన సేవ గురించి మాట్లాడాల్సింది పోయి ఇష్టం వచ్చినట్లు కేసీఆర్ గారినిపై తూలనాటం ఎంతవరకు న్యాయం? అంతేకాదు, ఆయన మాట్లాడిన భాషకు ఎదురుగా ఉన్నటువంటి చిన్న పిల్లలు, ఆ సన్ మీటింగ్లో ఉన్న చిన్న పిల్లలు కూడా సిగ్గుతో తల వంచుకునేటువంటి రీతిలో చిల్లర మల్లరగా మాట్లాడుతా ఉన్నాడు. చిల్లర మాటలకు చిరునామాగా రేవంత్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఇవాళ ఒక వదర పోతు లెక్క, కళ్ళు తాగిన కోతు లెక్క ఇవాళ ఇష్టం వచ్చినట్లు ఇవాళ కేసీఆర్ గారి పైన సాడిస్ట్ మనస్తత్వంతో ఇవాళ మాట్లాడుతున్నారు.
భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మరి వారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి పైన, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన చేసిన వ్యాఖ్యలకు ఈనాడు ప్రతి ఒక్కరూ వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు. మనం ఈ కేసీఆర్ భారత ప్రధాని, ఆనాటి భారత ప్రధాని రాజీవ్ గాంధీ గాంధీ గారు చేసిన ఆయన మంచి పనులు, ఆయన చేసిన సేవల గురించి ప్రజలకు చెప్పాల్సింది పోయి ఒకటే రోజు చేసే కథలాగా ఈనాడు కేసీఆర్ గారిని తిట్టడం ఒకటే పెట్టుకున్నాడు. ఆయన కేసీఆర్ గారిని తిట్టినంత మాత్రం నీ పదవి మాత్రం పెరగదు బిడ్డ. ఈనాడు ప్రతి ఒక్కరు నీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో ప్రజ ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి మాట్లాడుతున్నప్పుడు ప్రతిదీ పెద్దల గురించి మాట్లాడుతున్నప్పుడు బాగా ఆలోచించి మాట్లాడ మాట్లాడాలని కోరుకుంటున్నాను. లేకపోతే బాగుండదని తెలియజేస్తున్నాను.
రైట్.